ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వరసిద్ధి గణ విఘ్నేశ్వరాయ నమః. మన కొప్పవరం గ్రామంలో వినాయకుడి గుడి దగ్గర నాగుల చవితి శుభ సందర్భంగా అమ్మ మరి ఈ రోజు నాగుల చవితికి భక్తులందరూ కూడా పాలు పోసుకోవడానికి పుట్ట మట్టితో పుట్టను తయారు చేశారు. ఈరోజు నాగుల చవితి శుభ సందర్భంగా వేల మంది భక్తులు వచ్చి ఆ పుట్టలో పాలు పోసి నాగేంద్ర స్వామి వారికి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. మనం కూడా పుట్టను దర్శనం చేసుకుందాం. జై భవాని, జై జై భవాని, జై గణేశ, జై జై గణేశ. కొప్పవరం గ్రామంలో తుల్యభాగా నదీ తీరాన వెలిసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులు అందరూ కూడా పొందవలసిందిగా కోరుతున్నాం. జై గణేశ, జై జై గణేశ. ఈరోజు కొంతమంది భక్తుల సహకారంతో కొప్పవరం గ్రామంలో నాగుల చవితి శుభ సందర్భంగా పుట్టమట్టితో పుట్టను తయారు చేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా వీక్షిందాం. జై గణేశ, జై జై గణేశ. కొప్పవరం గ్రామంలో తుల్యభాగా నదీ తీరాన వెలిసినటువంటి విఘ్నేశ్వర స్వామివారి ఆలయం.
శ్వేతాంబరధారి శంభుకుమార జయ గణేశ శ్రీ విఘ్నరాజ గౌరీ నందన జ్ఞాన ప్రదాత జై గణేశ.
తుల్యభాగా నదీ తీరం. ఇక్కడే స్వామివారి దగ్గరే వేప చెట్టు, రావి చెట్టు. పుట్టమట్టితో కృత్రిమంగా తయారు చేసినటువంటి పుట్ట ఈరోజు కొప్పవరం గ్రామంలో అనేక వందల మంది భక్తులు వచ్చి స్వామివారికి పూజలు చేస్తున్నారు. మనం కూడా దర్శనం చేసుకుందాం. పాములు కూడా ఉన్నాయి.
ఇంకా బాటిల్లో నీళ్ళు ఏంటి మరి?
జోలు తీసే జస్ట్ జోలు పెట్టేసి అక్కడ నుంచో.
కెమెరా చూడాలి, కెమెరా చూడమ్మా. కెమెరా నాకు వద్దు బాబు, నాకు చాలు, నేను ఇష్టమని.